జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారధి కళాకారులం మన ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సర్కారు బడుల కోసం గురుకుల పాఠశాలలు కానీ, ప్రభుత్వ బడులలో కానీ అనేక సౌకర్యాలను కల్పించి మనందరికీ నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. ఉచితంగా మధ్యాహ్న భోజనం, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్ ఇచ్చి క్వాలిఫైడ్ టీచర్స్ని మన కోసం కేటాయించి మంచి విద్యను అందిస్తున్నారు. అందుకోసం మనందరం ఏం చేయాలంటే మనం ప్రభుత్వ బడిలోనే చదువుకోవాలి. ఫీజులు కట్టి డబ్బులున్నా లేకపోయినా అమ్మా నాన్నల్ని వేధించేటటువంటి బడుల్లో మనం చదువుకోకుండా ఈ సర్కారు బడిలోనే చదువుకొని మంచి ఉన్నతమైన విలువలను మనం నేర్చుకొని ఉన్నతంగా ఎదగాలని మీ అందరికీ మరీ మరీ తెలియజేస్తూ ఒక చిన్న పాట మీకోసం. ఊకోర చిన్నా నువ్వు బజ్జోర కన్నా, ఊకోర చిన్నా నువ్వు బజ్జోర కన్నా, ఊకోర చిన్నా నువ్వు బజ్జోర కన్నా, ఊకోర చిన్నా నువ్వు బజ్జోర కన్నా. పొద్దున్న మీ అయ్యరా చిన్న పొలమెళ్ళిపోయాడు రా కన్నా, పొద్దున్న మీ అయ్యరా చిన్న పొలమెళ్ళిపోయాడు రా కన్నా. బురదలో బురదయి మొక్కలో మొక్కయి దొరగారి పొలములో పశువుగా పనిచేసి సచ్చిన శవమై తిరిగింటికొచ్చు. ఊకోర చిన్న నువ్వు బజ్జోర కన్నా, ఊకోర చిన్న నువ్వు బజ్జోర కన్నా. ఇవాళ ప్రభుత్వ బడిలో మా ఈ పాఠశాలలో చదువుకునే పిల్లలందరూ తల్లిదండ్రుల పరిస్థితి అదే కదమ్మా. అందరూ అమ్మా నాన్న ఏదో ఒక పని చేసుకొని మనల్ని చదివిస్తున్నారు కదా. అమ్మా నాన్న కష్టపడి చదివిస్తున్నారు మనల్ని, కాబట్టి మనం ఏం చేయాలి? వాళ్ళ కష్టానికి విలువ దక్కేలాగా మంచిగా చదువుకోవాలి. మన హెడ్ మాస్టర్ లాగా, మన మేడం గారు లాగా చక్కగా చదువుకొని మీరు ఉన్నతంగా ఎదగాలి.